హలో,
జైపాల్ యాదవ్ అన్నా.
జైపాల్ యాదవ్ కాదు, mahipal yadav. మీరెవరు?
ఆ, నేను యాదగిరిగుట్ట, నే మాది యాదగిరిగుట్ట దేవస్థానం కింద ఉంటాం మేము.
ఆ, ఆ,
అన్న ఏం లేదన్నా, నువ్వు చాలా అంటే ఇంతవరకు అయితే అన్న, ఇంతవరకు అయితే ఏ మొగోడు, ఏ రెడ్డి, ఏ రెడ్డి, చెన్నారెడ్డి, జయపాల్ రె- జ- చెన్నారెడ్డి, విజయభాస్కర్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, ఆ కాసు బ్రహ్మానంద రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, ఆ వీళ్ళందరూ ఏ రెడ్డోడు, ఏ రోషే కూడా, ఏ రోషే అనలే, కిరణ్ కుమార్ రెడ్డి అనలే, గొల్ల కుర్మలు నిజాయితీ పరులు అన్న మొగోడు ఒక్కడే కేసీఆరే.
చెప్పన్నా. ఉమ్, ఉమ్,
ఆ కేసీఆర్ పన్యమటమే నువ్వైతే నీకు ఏమనిపించిందో, నీ గొల్ల కుర్మలని పేరు చెప్తే మరి నీకు అంత ఇన్సల్ట్ అనిపించిందో ఏమో కానీ ఆయన పన్యమడ్డమే కాదే.
ఆ,
నువ్వు పిహెచ్డి చేసినావు, నీ క్లాస్మేట్స్ ఎంతమంది?
ఆ. ఏ క్లాస్ మీరు? టెన్త్, ఇంటరా, డిగ్రీయా, పీజీయా, పిహెచ్డి?
నీ నీ- నీతోటి ఎస్ఎస్సీలో కానీ, ఇంటర్మీడియట్లో కానీ, డిగ్రీలో కానీ, మళ్ళీ డిగ్రీ పి పీజీలో కానీ నీ క్లాస్మేట్స్ ఎంతమంది ఉంటారో చెప్తావే లెక్క?
ఇప్పుడు గాలెక్కేందుకన్నా ఏదైనా జనరల్ నాలెడ్జ్ క్వశ్చనా?
ఆ లెక్క అంటే నువ్వు అంటున్నావు కదా, నువ్వేం చదువుకున్నావు, నువ్వు పిల్లలు చదివి వాళ్ళని చదివి అంటున్నావు. నువ్వు చదువుకున్నాడు మేధావి చాలా, అది నేను కాదంటలేను, దా దానికి ఏం బాధపడతలేను. కానీ అత్యుత్తమ ఉత్తమ వృత్తి ఉపాధ్యాయ వృత్తి. నువ్వు లెక్చరరే కావాలనుకున్నావు, ఆ లెక్చరర్ గోల్నే కొట్టు. కానీ నువ్వు కేసీఆర్ పడిన వాడి నువ్వు గోలు రెడ్డోళ్ళకు గోలు అందించినావు. కానీ వాడు ఆడికైనా కల్వకుర్తిలా ఏమన్నాడు తెలుసా? నువ్వు మంచిగా రికార్డ్ చేసుకో, ఏం బాధలేదు నాకు. నేను బాధలి బాలలింగం కుర్మ, బాలలింగం కుర్మ, బెల్లి లలిత యాదవ్ గ్యాంగ్లో తిరిగింది నేను.
మీ పేరేం పేరు? మీ పేరేం పేరు?
బెల్లి లలిత తెలంగాణ ఉద్యమం, ఇంద్రారెడ్డి తెలంగాణ ఉద్యమం, తర్వాత కేసీఆర్ ఉద్యమం. నేను హెచ్ఎంటీలో అప్రెంటిస్ చేసిన, ఆ హెచ్ఎంటీలో అప్రెంటిస్ చేసినప్పుడే తెలంగాణ ఉద్యమం చేసిన వన్లా అన్న.
ఉమ్, ఉమ్,
నేను ఆర్ కృష్ణ ఎయిట్ సిక్స్ లో నేను ఈ కుర్మ సంఘంలో చదువుకున్నానే. ముస్లిం జంగ్ బిర్జీ హైకోర్టుకు ఎదురుగా కుర్మ సంఘం ఉన్నది తెలుసా?
ఉమ్.
ఆ కుర్మ సంఘంలో నేను చదువుకున్నా. చదువుకుంటప్పుడు స్కాలర్షిప్ కావాలంటే క్యాంపస్ లో అది ఆర్ కృష్ణ అన్న ఉండేది. ఆర్ కృష్ణ అన్న లెటర్ రాస్తే బ- నాకు బీసీ ఏది మన ఏమంటారు దాన్ని, స్టైఫండ్ వచ్చేది. ఆ, ఆ, చెప్పే నేను చెప్తున్నా.
వస్తే వచ్చింది కదా గవర్నెన్స్ కన్నా ఇప్పుడు.
అంటే నువ్వు అంత పెద్దోని కదా, ఒక్క లెటర్ ప్యాడ్ మీద నువ్వు రాస్తే బీసీ క్యాండిడేట్ కు ఎవరికైనా, అంటే మా ఊర్లే ఆ, నాతోటి యాభై తొమ్మిది మంది నా క్లాస్మేట్స్, యాభై తొమ్మిది మందిలా ఒక ఇరవై
అన్న ఒక్క నిమిషం అన్న, మీ పేరేం పేరు మళ్ళీ ఒకసారి చెప్పండి.
బాలలింగం, బాలలింగం యాదగిరిగుట్ట మాజీ వైస్ ఎంపీపీ.
లింగ లింగమ్మ కావచ్చు అన్న, మీరు మాజీ వైస్ ఎంపీ కావచ్చు, కానీ చరిత్ర వద్దన్న, ప్రజెంట్ చెప్పండి అన్న. ఇప్పుడు
నువ్వు చరిత్ర అంటే ఇవాళ బుక్కడు బువ్వ తినటోళ్లకు అది రైతు బంధువు అనేటోడు ఏ రెడ్డి పెట్టలే, నేదురుమల్లి పెట్టలే, కిరణ్ కుమార్ రెడ్డి పెట్టలే, రాజశేఖర్ రెడ్డి పెట్టలే, కోట్ల విజయ భాస్కర్ రెడ్డి పెట్టలే, మర్రి చెన్నారెడ్డి పెట్టలే. పాపం కేసీఆర్ తెలంగాణలో ఉన్నోళ్ళకని ఏదో ఉద్దేశం తెలంగాణ ఉద్యమం సాధించినాడు. ఉత్తగానే కాదు, అల్లటప్ప కాదు, నీ లెక్క నా లెక్క కాదు, అల్లటప్ప కాదు. ఏదో చదువుకున్నా, నేను పిహెచ్డి చేసిన, నేను ఎంఫిల్ చేసిన, ఎంఎస్సి చేసిన, ఇవన్నీ కాదు.
అంటే ఇప్పుడు కేసీఆర్ ఒక్కడే కష్టపడ్డా?
కానీ పేద బడుగు బలహీన వర్గాలకు చేసిన గొప్పతనం కేసీఆర్ చాలా గొప్పోడు.
ఆ కేసీఆర్ ఒక్కడే హనుమంతుడు ఆ లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు అది సంజీవిని తీసుకొచ్చినట్టు తెచ్చిండా?
కానీ నువ్వేమంటున్నావు అంటే కల్వకుంట్ల కాదు కాదు కల్వకు అదే కోట్ల ఇప్పుడు ఇప్పుడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి కొడుకు ఎంపీ కాలేదా? మర్రి చెన్నారెడ్డి కొడుకు ఎమ్మెల్యే కాలేదా?
కాదన్నా, ఇప్పుడు గవన్నీ ఎందుకు చెప్తున్నావు అన్నా?
ఆ కాదు కాదు మర్రి చెన్నారెడ్డి కొడుకు ఎమ్మెల్యే కాలేదా? ఆ ఈ చంద్రశేఖర్ కొడుకు అయితే కుటుంబ పాలన, బిడ్డ అయితే కుటుంబ పాలన. కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యేలు కావచ్చు. ఆ రాజగోపాల్ రెడ్డి అన్న జడ్పీటీ సపోర్ట్ చేస్తూ ఓడిపోతే తప్పు లేదు.
ఇప్పుడు విషయం చెప్పన్నా.
అంటే కుటుంబం వాళ్ళకేం లేదు.
అన్నా అన్నా
మన నీకు వచ్చింది ఏందే, గొల్ల అయినవు నువ్వు, గొల్ల కురుమొల్లం, గొల్లోనికి ఏమెరక అంటే మల్లెపూ వాసన అనేది నువ్వు చూపిస్తున్నవే. నీకు ఎందుకు వచ్చిన బాధనే?
నువ్వేం చదువుకున్నావు అన్నా?
నీకు అవసరమా? నీకు అంతగానా?
నువ్వేం చదువుకున్నావు చెప్పు.
నేను ఇంటర్మీడియట్ చేసిందే.
నువ్వు ఇంటర్మీడియట్ చేసినావు, నేను పిహెచ్డి చేసినా, జేఆర్ఎఫ్ క్వాలిఫైడ్, నేను tenth class first, intermediate college first. నువ్వు నాకే నీతులు చెప్తున్నావా? నువ్వు ఇంటర్మీడియట్ డిస్కంటిన్యూ చేసి చదువు రాక బంద్ చేసినావు.
ఆ నీకు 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 ఆ నేను అదే అదే అంటున్నా నేను.
నువ్వు నువ్వు ఎందుకు చదవలే? చదువు అనేది అందరికి రాదు, చదువు అనేది అందరికి రాదు.
నాకు చదువు రాక నేను పని చేసినా. చదువుకున్నాడు నువ్వు చాలా మేధావి, కానీ ఓ మన ఈ రెడ్డోళ్ళు ఎవ్వరు మన పిహెచ్డి ఇయ్యలే మనకు కే గొల్ల కుర్మలకు. కానీ కేసీఆర్ పిహెచ్డి ఇచ్చింది చూసినావు, గొల్ల కుర్మలు విద్యార్థిని
నీకు విను విను నేను గత పాలకులు పెట్టిన స్కూల్లోనే చదువుకున్న, గవర్నమెంట్ స్కూల్లో వాళ్ళు కట్టిన.
అని నువ్వు ఇది చెప్పు నాకు పిహెచ్డి గురించి.
విను విను వినన్న, రైతు బంధు తర్వాత విషయం.
పిహెచ్డి పిహెచ్డి అన్న పిహెచ్డి పిహెచ్డి నా పిల్లలు ఇప్పుడు ఎంటెక్ ఎంటెక్ నేను కూడా నేను చదువుకోకుండా అని నా పిల్లలన్నా
ఉమ్. ఆ, మరి కాదు కాదు, ఒక్క నిమిషం విను. మీ ఊర్లో కరెంట్ కూడా కేసీఆర్ తెచ్చిండ first current.
Twenty four hours current నాకు తెలివి వచ్చినాక నేను యాభై మూడు ఏళ్ళు ఉన్నా అంత ముందుకా ఇట్లా కరెంట్ లేదు, ఇంత కరెంట్ లేదు.
ఉమ్. నీకు తెలివే లేదా అంతకుముందు? వినన్నా, ఓ ఇంత కరెంట్ కాదు, మీ ఇళ్ళల్లో కరెంట్ అన్న, మీ ఇళ్ళల్లో కరెంట్.
నేను ఇలా నేను నాకు నాకు ఇంట్లో మా ఇంట్లోకి ఎప్పుడు వచ్చింది తెలుసా? ఎయిట్ సిక్స్ వచ్చింది.
మరి ఎయిటీ సిక్స్ లో కేసీఆర్ ఉన్నాడా అధికారంలో?
లేడు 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 లేడు, అది మాత్రం వాస్తవం, లేడు లేడు.
మీ ఊర్లో గవర్నమెంట్ స్కూల్ ఉందా?
కానీ ఆ గవర్నమెంట్ స్కూల్ ఉన్నది మా ఊర్లో, ఎస్ఎస్సి.
ఒక్క సెకండ్, నేను గవర్నమెంట్ స్కూల్ ఉందా? అది కేసీఆర్ కట్టించిండా? నిజాలు చెప్పన్నా కొన్ని.
ఆ నిజాలే, నేను కేసీఆర్ ఏం కట్టియలే, ఆ అప్పటికే ఉన్నాయి, అప్పటికే ఉన్నాయి.
ఎప్పుడు కట్టిర్రు? ఎప్పుడు కట్టిర్రు? ఏ సంవత్సరంలో కట్టిర్రు?
అది ఎయిట్స్ అది చెన్నారెడ్డి ఎయిటీ ఎప్పుడు ముఖ్యమంత్రి అయిన చూడు, అప్పుడు ఎయిటీ టూలోనా సెవెంటీ ఎయిట్లోనా అయిన చూడు, అప్పుడు అప్పటి వరకు మా ఊర్లో స్కూల్ ఉంది.
ఇప్పుడు ఓకే, ఇప్పుడు కరెంటు స్కూల్ అయితే కేసీఆర్ అయితే రాకన్నా ముందే అయింది కదా.
ఆవు ఆవు ఆ నిజమే చెప్తున్నా నేను, నిజమే చెప్తున్నా.
నిజం చెప్పు అన్న కొన్ని.
అప్పుడు ఉన్నది కరెంట్ అంటే ఇంత అవైలబుల్ కరెంట్.
వినన్నా, కాదు కాదు.
ఇలా నేను బాయికాడు ఉన్నా అంటే ఇగో ఇప్పటిదాకా బాయికాడు ఉన్నా అంటే ఇప్పుడు బాయికాడ నాకు పది మంది రైతులు ఉన్నారు.
వినన్న వినన్న దండం పెడతా వినన్న లింగమన్న వినన్న వినన్న నా మాట వినన్న.
ఏ దండం పెట్టకే, నువ్వు చదువుకున్న మేధావి, పిహెచ్డి నీతో
ఇప్పుడు నేను పిహెచ్డి చేసుడు తర్వాత విషయం, కానీ నేను దేశం అంతా తిరిగినా, ప్రపంచ దేశాలు కూడా కొన్ని దేశాలు పోయినా నాకు అక్కడ వ్యవస్థ ఎట్లా ఉంది, ఇక్కడ వ్యవస్థ ఎట్లా ఉందో తెలిసి అన్ని తెలిసే చేసిన. నువ్వు నాకు ఏమి తెలియదు అనుకోకు నువ్వు.
నువ్వు తెలిస్తేనా ఇగో అన్న అన్న తెలిస్తే ఈ మాట మాట్లాడవు జయపాలి.
నేను చెప్పేది విను. ఇప్పుడు కాదని నన్ను ఇంతసేపు మాట్లాడిన ఒక పది
ఇగో నేను ఏమంటున్నా, నాగం ఇగో
వినన్నా వినన్నా లింగమన్న నువ్వు విను. నువ్వు చెప్పాల్సింది చెప్పినావు కదా, నువ్వు ఒక మాట అను. కేసీఆర్ రైతు బంధు ఇచ్చేది ఇంతకు ముందు ఎవడు ఇయ్యలేడు అన్న కదా, సమాధానం చెప్పాలా కదా నీకు నేను.
చెప్పాలి.
రైతు బంధు ఇయ్యొద్దా?
హలో,
ఆ, రైతు బంధు ఇయ్యొద్దా సారు?
నేను ఇయ్యొద్దని అంటలేనమ్మా, వినమ్మా, నేను ఇయ్యొద్దు అంటలేను. ఇప్పుడు మన దేశము కానీ ప్రపంచం కానీ ప్రతి పదేళ్ళకు ఒకసారి ఎంతో కొంత మార్పు వస్తూ ఉంటుంది, ముందుకు వెళ్తూ ఉంటాము. ఇప్పుడు ఈయన వచ్చిండు, వీళ్ళు వచ్చిన వాళ్ళు కూడా ఏదో కొంత కొత్తగా చేస్తారు, చెయ్యరని ఉండదు. ఒక పదేళ్ళల్లో ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి ఆ వచ్చినప్పుడు కూడా ఎంతో కొంత చేసిండు కదా. అట్లా అంతకుముందు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఒకలాగుండే, మళ్ళీ రాజశేఖర రెడ్డి వచ్చినాక ఒక పదేళ్ళు ఒకలాగా ఉంది. కొంత కొంత డెవలప్ అవ్వకుంటూ వస్తుంది కదా వ్యవస్థ. ఒకప్పుడు వినండి అమ్మ, వినండి మీరు, కట్టెలకు మనం గుట్టకు పోయి కట్టెలు కొట్టుకొచ్చి ఆ కట్టెల పొయ్యి పెట్టి అన్నం వండేది అమ్మ తల్లి.
అట్లా
ఆ,
అవును
ఆ ఆ, ఇప్పుడు సిలిండర్ ఉందా లేదా ఇంట్లో?
ఉన్నది సారు, సిలిండర్ ఉంది.
ఆ సిలి అన్న వినన్న, సిలిండర్ వచ్చింది కదా,
కాదే. ఇప్పుడు నేననేది ఏంటంటే మార్పు అనేది తెలంగాణ తెలంగాణ వచ్చేంత వరకు కూడా మన తెలంగాణ ప్రజలు అట్టడుగునే ఉన్నారు.
తెలంగాణ వచ్చినాకనే సిలిండర్ వచ్చిందా?
అది సిలిండర్ కాదు, అన్ని విధాలుగా అభివృద్ధి చెందింది.
సిలిండర్ కాదు, ఆడోళ్ళకు అడుగు నీ పక్కకు అన్నా.
ఏ కేసీ అన్న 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 కేసీఆర్ అన్ని విధాలుగా ఇలా చెరువు కట్టలు అన్న అన్న నేను ఒకటి నేను చెప్తాను మేధావి, చెరువు కట్టలు అనేది చెరువు చెరువు కట్టలు నిమిత్త మాత్రంగా బాగు చేసేది.
వినన్నా, మేధావితో మాట్లాడి నాకేం తెలియదు అంటున్నావు.
ఇలా చెరువు కట్టలు బాగా చేసి ఇలా చెరువులలో నీళ్లు ఉంటున్నాయి అంటే ఇలా మన గొర్రెలు గొల్ల కుర్మలు ఏమంటారు అంటే చెరువులు నింపిండు, చెరువులు గొర్రెలకు నీళ్లు ఉండిపోయేది ఎండాకాలం.
చెరువులు నింపిండు, చెరువులు నింపిండు, బీర్లతో పోరగాళ్ళ కడుపులు నింపిండు. ఒక్కోడని చేతికి వస్తున్నాడా మొత్తం ఎక్కడికక్కడ బెల్ట్ షాపులు. నువ్వు పో, ఇరవై ఐదు ఇరవై ఆరు ఏళ్ళ పిల్లలు
అన్న అన్న బెల్ట్ షాపులు అంటున్నావు కదా, revanth reddy ఏమన్నాడు, బెల్ట్ షాపులు నేను ఎక్కంగానే తీసేస్తాడు. ఇవాళ నా ఊర్లే నా ఊ నా ఊర్లో ఎంతో తెలుసా, ఒక పదివేల జనాభా ఉంటది. పదివేల జనాభాల ఎన్నున్నాయో చూసుకుందిరా, జర వస్తే మూడకుంటారని ప్రత్యేకంగా కొత్తగా మండలం అయింది.
ఎన్నున్నాయి ఎన్నున్నాయి చెప్పు, ఎన్నుంటాయి
ఎన్నుంటే నువ్వు నేను నేను చెప్తే ఈ కారం అది.
అందరూ చెప్పన్నా.
ఎందుకంటే మన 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 బీసీ కులాలే బతుంటారు వాళ్ళు, వేరే వాళ్ళు రెడ్డోళ్ళు పెట్టరు, రెడ్డోళ్ళు పెట్టరు, రెడ్డోళ్ళు పెట్టరు, బ్రాహ్మిన్స్ పెట్టరు, కొంటోళ్ళు పెట్టరు.
అందాజ లింగం లింగమన్న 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 అందాజ ఎంత ఉంటాయి చెప్పంటే చెప్పని చెప్పు ఏదేదో
కానీ నేను నేను చెప్పాలి చెప్పాలని ఎందుకంటే చెప్తే నాకు ఇప్పుడు ఇప్పుడు నేను నిన్ను జైపాల్ యాదవ్ ఎందుకని అంటున్నా అంటే ఒక బీసీ ఓనివి, నేను కేసీఆర్ మనకు పిహెచ్డి ఇచ్చిండు, గొల్ల కుర్మలు అనేటోళ్ళు నిజాయితీ పరులు అనేది సర్టిఫికెట్ ఇచ్చిండు.
ఒక పది ఉంటాయా? ప-
ఆ సర్టిఫికెట్ మీద నీ మీద నేను ఇట్లా మాట్లాడుతున్నా, లేకపోతే నీ మీద నేను మాట్లాడు. ఒక రెడ్డి అయితే ఇంకో రకంగా మాట్లాడేటోని. నా జైపాల్ యాదవ్ అంటే నా ఓడే, నా
నేను జైపాల్ యాదవ్ కదా, నా పేరే సరిగ్గా పలకట్లేదు. mahipal yadav అంటుంటే జైపాల్ అంటారు.
mahipal yadav, mahipal yadav మహిపాల్ నా మా మా ఫ్రెండ్ చెప్పిండు ఇట్లా ఇట్లా కూర్చున్న కాడ ఇట్లా యాదవ్ మాట్లాడుతున్నట్టే యాదవ్ అయితే
కాదన్నా, ఇప్పుడు నేను ఇంత దేశాలు తిరిగి రాష్ట్రాలు తిరిగి అన్నా నీకు వినన్నా.
అది చేస్తే నువ్వు ఎన్ని రాష్ట్రాలు తిరిగినా ఎన్ని రాష్ట్రాలు తిరిగినా ఎన్ని దేశాలు తిరిగినా ఏ రెడ్డోడు నాకు ఇంతవరకు నాకు సర్టిఫికెట్ ఇవ్వలే. కేసీఆర్ గొల్ల కుర్మలు నిజాయితీ పరులైన సర్టిఫికెట్ ఇచ్చిండు, వాళ్ళకు గొల్ల కుర్మలకు గొర్రెలు కూడా ఇచ్చిండు. కానీ కాకపోతే సెకండ్ విడత ఇస్తానంటే ఇయ్యలే. అది ఒక అంటే స్థానిక ఎమ్మెల్యేలు కుట్రలు బట్టి అట్లా చేసిరు. కానీ అది అది ఎమ్మెల్యేల వల్ల కేసీఆర్ ఓడిపోయింది. కానీ నువ్వు చేసినా నీ దేవుడు వచ్చినా కేసీఆర్ ఓడిపోయేటోడు కాదు. కానీ జస్ట్ మిస్టేక్ ఫర్ కానీ రెడ్డి వాళ్ళంతా కావాలని ఇది ఓడగొట్టిరు. కేసీఆర్ ను నాలుగింట్లోడి ఈడు ముఖ్యమంత్రి అవుతాడు అనే ఉద్దేశంతో ఓడగొట్టిరు. నాగర్ కర్నూలులా నాగం జనార్దన్ రెడ్డి, నాగం జనార్దన్ రెడ్డి కాదు జనార్దన్ రెడ్డి అని ఏమో జనార్దన్ రెడ్డి, ఆ జనార్దన్ రెడ్డి మా అన్నా పెట్టేసి
లింగమన్నా
అన్న అన్న కంటిన్యూ అరే రావు ఈ రావు ఆ రావును తొక్కుతారా అని అన్నాడు. కానీ ఆ రెడ్డిని తిట్లే, ఆ నాగర్ కర్నూలు రెడ్డిని తిట్లే. అంటే నా బాధ ఏంటంటే ఒక రావు అంటోడు వచ్చి పెత్తనం దెంగితే ఇది దాకా రెడ్డోళ్ళు పెత్తనం దెంగిరు, రావు అంటోడు అనే ఆలోచనతోటి రెడ్డోళ్ళు అంతా కలిసి తొక్కిరు.
కాదన్నా, వినన్నా.
తొక్కితే బాధ లేదు, ఏం బాధ లేదు. బడుగు బలహీన వర్గాలకు కేసీఆరే గొప్పోడు, కేసీఆరే దేవుడు, కేసీఆరే అసలు దేవుడు. IT పరిశ్రమలు స్థాపించిన మొగోడు అంటే ఇంతవరకు లేడు. ఈ అమెరికా అంటే ఎక్కడనో ఉంది తెలియదు. కానీ నా నాదర్గులు తీసుకుపోయి ఒకరిని మామూలు తీసుకుపోయి కూర్చోబెడితే మన గుర్లు కష్టాలను తీసుకుపోయి చూస్తే అమెరికా అంటే నమ్ముతారు. అలాంటి ప్రదేశాలు ప్రకటించారు. అట్లా హైదరాబాద్ అట్లా అభివృద్ధి చేసిండు. ఇలా హైదరాబాదులో ప్రతి ఒక్కడు చదువుకున్నాడు ఉంటాడు. హైదరాబాద్ చుట్టూ ఉన్న ప్రాంతాలు గెలిపించినాయి. మామూలు జనాలు నీలాంటి వాళ్ళ మాటలకు లొంగి భ్రమలో పడి ఓడగొట్టారు తప్ప కేసీఆర్ మొగోడు మొగోడు అన్న. ఇక నేను దానికన్నా అంతకన్నా ఎక్కువ ఏం చెప్పలేను. నీకు నేను నమస్తే పెడుతున్నా, పాదాభివందనాలు చెప్తున్నా, శనార్థి చేస్తున్నా, గొల్ల కుర్మల శనార్థి. నీకు అంతకన్నా ఎక్కువ అని చెప్పలేనన్న.
గవన్నీ ఎందుకు?
సరే సరే, నీ నువ్వు నీ పిల్లలు కుటుంబ సభ్యులు మనమందరం మంచిగా ఉండాలి, అందులో మనం ఉండాలని నేను కోరుకుంటా.
ఇప్పుడు
కానీ తప్ప నిన్ను అనాలని నాకేం కోపం లేదు, నాకేం అవసరం లేదు.
నాకేం బాధ లేదు లింగమన్నా, నువ్వు ప్ర-
సరే అన్న, సరే అన్న, నేను క్యాంపస్ చరిత్ర చెప్పినా కదా, మా ఆర్ కృష్ణ ఆయన లెటర్ ప్యాడ్ మీద లెటర్ రాస్తే నువ్వు ఇప్పుడు నువ్వు నువ్వు అన్నా అన్న నువ్వు ఇప్పటికైనా ఇప్పటికైనా నువ్వు ఒక లెటర్ రాస్తే
ఈ ప్రశ్న ఏ, విననే వినడు, విననే వినడు దేవుడా. అన్నా లింగమన్నా, వి- ఇప్పుడు పది నిమిష పది నిమిషాలు నాన్ స్టాప్ గా మాట్లాడినావు, వినాలి కదా ఒక నిమిషం. నీకు రైతు బంధు ఇచ్చింది, విను విను వినన్నా లింగమన్న, వినన్నా లింగమన్న, వినన్నా, విను విను, దయచేసి విను ఒక నిమిషం విను.
నేను ఈయననే నీ మాట ఎక్కువ వింటే కూడా లాభం లేదు.
పద పన్నెండు నిమిషాలు మాట్లాడినావు, ఒక నిమిషం వినడానికి ఇబ్బంది ఏంది?
ఆ, చెప్పు రావన్నా.
ఆ బెల్ట్ షాపులు పెట్టి తాగిపిచ్చి అందులో మిగిలిన డబ్బులతోనే మీకు రైతు బంధు ఇచ్చిండు. ఆ విషయం మీకు తెలియదు. ఆ పోరగాళ్ళంతా గంజాయికి అలవాటై మొత్తం డింగాన్ డింగాన్ అవుతున్నారు. ఇలా మొత్తం వ్యవస్థనంతా నాశనం చేసినోడు కేసీఆర్.
లేదు తప్ప అది వరకే ఏ అది వరకే తాగిరు మనోళ్ళంతా, అది వరకే తాగుతుర్లేనా.
జాబులను నమ్ముకుంటే ప్రవళిక ఉరేసుకొని చచ్చిపోయింది, దాన్ని చంపింది కేసీఆర్. వినన్నా, నేను ఇరవై గొర్రెలు ఇస్తా కేసీఆర్ తెమ్మను అన్న.
అది తాగుతూ చేసినోడు మగవాడు కేసీఆర్.
ఇరవై గొర్రెలు నేను కేసీఆర్ కి ఇరవై గొర్రెలు ఒక పొట్టేలు ఇస్తా మేపమను.
కేసీఆర్ వచ్చినాకనే సారా బంద్ అయింది, అది అర్థం చేసుకో. అది వరకు సారా లంబార్ తండాలలో సారా పెట్టేది, ఇప్పుడు సారా బంద్ చేసిందంటే కేసీఆర్ మొగోడు.
సారా బంద్ చేసిన బెల్ట్ షాపులు అయినాయి, ఇంకేం?
కేసీఆర్ కేసీఆర్ ని మించిన మొగోడు నీ తెలంగాణ ప్రాంతంలో లేడు, లేడు, లేడు. నువ్వు నువ్వు అన్నా నువ్వేం నువ్వే సరే నీకేమన్నా వ్యతిరేకత ఉందేమో కానీ నీకు
ఏ మొగోడు కాదు అన్న, మొగోడు కాదు, మన్ను కాదు, దుర్మార్గుడు. ప్ర- అన్నా ప్రపంచంలో కేసీఆర్ ను మించిన దుర్మార్గుడు భూమి మీద ఇప్పటిదాకా పుట్టలేదు, పుట్టరు.
లే, నువ్వు అంత దుర్మార్గుడు అంటే నీ ఫోన్ పెట్టేస్తానే. నువ్వు దుర్మార్గుడు అంటే మాత్రం ఫోన్ పెట్టేస్తా, నాకు వద్దు.
ఆ పెట్టేస్తే పెట్టే కేసీఆర్.